సో మీకు అందరికీ తెలుసు, పోలీస్ సిబ్బంది దాదాపు నాలుగు వేల ఐదు వందల మంది గత కొద్ది రోజులుగా బందోబస్తు డ్యూటీలు నిర్వహిస్తున్నారు. పదకొండు వందల మంది అధి అదనంగా పదకొండు వందల మంది సిబ్బందిని రేపు డిప్లాయ్ చేయడం జరుగుతుంది. ఈ పదకొండు వందల మంది కూడా hundred and ten holding areas తయారు చేస్తున్నాము. ఈ హోల్డింగ్ ఏరియాస్లో ఎందుకంటే ప్రతి భక్తులు వేలాదిగా తరలి వస్తారు కాబట్టి, లక్షలాదిగా తరలి వస్తారు కాబట్టి వాళ్లకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఒక లెవెన్ హండ్రెడ్ మెంబర్స్ని వన్ టెన్ హోల్డింగ్ ఏరియాస్ పెట్టి వన్ టెన్ రోప్ పార్టీస్ మాదిరి డివైడ్ చేసి వారిని ఉపయోగిస్తున్నాము. కొంత ఈసారి వినూత్నంగా ఈ బెల్ హెలర్స్లో రికార్డెడ్ వాయిస్ అనేది ఒకటి కొత్త కాన్సెప్ట్ తీసుకొస్తున్నాం. అదేవిధంగా డ్రోన్స్ పర్యవేక్షణలో ఈ కంట్రోల్ రూమ్ మీరు చూస్తున్నారు. దాదాపు రెండు వందల యాభై సీసీ కెమెరాలు, అదేవిధంగా డ్రోన్ విజువల్స్ అన్నీ కూడా ఈ కంట్రోల్ రూమ్కి అనుసంధానించబడినాయి కాబట్టి ఈ డ్రోన్ ద్వారా వచ్చే సీసీ ఫుటేజెస్ ఫుటేజెస్ అదేవిధంగా సీసీ ఫుటేజెస్ ఇక్కడ ల్యాండ్ అవుతున్నాయి కాబట్టి దీన్ని ఉపయోగించుకొని ఇక్కడి నుంచే గౌరవ మంత్రివర్యులు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, నేను కావచ్చు, ఇది మా ఒక పాయింట్గా తీసుకునేసేసి ఇక్కడి నుంచే అన్నీ కూడా పర్యవేక్షించడం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా. ముఖ్యంగా ఈరోజు రాత్రి పది నుంచే ప్రజలు భక్తులు వస్తారు కాబట్టి ఎనిమిది గంటల నుంచే పోలీస్ శాఖ వాస్తవానికి ఒక షిఫ్ట్ పనిచేసేది ఈరోజు నైట్కి అంటే టూ షిఫ్ట్స్ కూడా కొన్ని ఒక ఫోర్ అవర్స్ టూ షిఫ్ట్స్ కూడా పనిచేసేటట్టు ఏర్పాట్లు చేస్తున్నాము. ఎటువంటి అసౌకర్యం కలగకుండా, ఎటువంటి ఇబ్బంది కలగకుండా భక్తులకి వారికి ఈ విషయాలన్నీ చెప్తూ కొంత జాగ్రత్తగా ముందు కదిలేలాగా చేస్తాము. భక్తులు కూడా పోలీస్ శాఖతో సహకరించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేస్తే మనము మామూలుగా ఇప్పుడు one and half hour two hours పట్టేది రేపు మా అయితే ఇంకొక గంట ఎక్కువ పట్టచ్చు. సో అందరూ కూడా దర్శనం చేసుకోవాలనేది, ముఖ్యంగా సామాన్య భక్తులు దర్శనం చేసుకోవాలనేది, ఇబ్బంది లేకుండా దర్శనం చేసుకోవాలనేదే మా ఆకాంక్ష. ఆ ఆకాంక్షకు అనుగుణంగా అన్ని చర్యలు చేపడుతున్నాము. గౌరవ మంత్రివర్యులు వారు కొన్ని సూచనలు ఇచ్చారు. ఆ సూచనల్ని మనము తప్పకుండా పాటిస్తూ భక్తులకి మంచి దర్శనం కలిగేలాగా అన్ని చర్యలు తీసుకుంటాం. డైనమిక్ ట్రాఫిక్ డైవర్షన్స్ చేస్తున్నాం. మీరు పోయినసారికి ఈసారికి కొంత ఇంప్రూవ్ చేసింది అదే. అంత మునుపు అటువైపున కుమ్మరిపాలెం నుంచి విద్యాధరపురం నుంచి రాకపోకలు చాలా వరకు స్తంభింప చేసేవారు. ఈసారి ప్రజలు, ఎందుకంటే మనం ఏ ఏ చర్య తీసుకున్నా కూడా ప్రజల అవసరాలకి, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగానే చర్యలు తీసుకోవాలి. వారిని కట్టడి చేసి ముందుకు తీసుకోవడం అనేది అది మార్గం కాదన్న ఉద్దేశంతో వారికి ఆ, ఈ మూమెంట్ అనేది ఈజీగా ఉండడానికి ఈసారి చాలా చర్యలు చేపట్టాం. అందుకే మీరు చూస్తే ఎక్కడ కూడా ట్రాఫిక్ కంజెషన్స్ కానీ ఏం లేవు. ఇక్కడ ఈసారి అస్త్రం అనే ఒక అప్లికేషన్ ఉపయోగిస్తూ ట్రాఫిక్ డైనమిక్గా కంట్రోల్ చేస్తాం. అంటే ఇప్పుడే నేను పలాని కనకదుర్గ ఫ్లైఓవర్ ఆపేస్తాము, లేదంటే పీసీఆర్ అది ఆపేస్తాము అని చెప్పకుండా అప్పటికప్పుడు కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అదర్వైజ్ థంబ్ రూల్ ఏంటంటే రేపు పీసీఆర్ జంక్షన్ కాళేశ్వరరావు ఫ్లైఓవర్ ఏదైతే ఉందో దాని మీద అయితే రాకపోకలు నిషిద్ధం రేపు. ఎందుకంటే అదంతా కూడా ఆ, ఆ, వినాయక టెంపుల్ దగ్గర అందరూ కూడా ఆ, భక్తులంతా ఉంటారు కాబట్టి దాని మీద రాకపోకలు నిషిద్ధం. కాకపోతే కనకదుర్గ ఫ్లైఓవర్ మీద మాత్రము యథావిధిగా నడపాలనేది మా ఆకాంక్ష. ఎందుకంటే ప్రజలు ఇబ్బంది పడకూడదు అనేది ఆ, మేము అనుకుంటున్నాము. అదేవిధంగా ప్రకాశం బ్యారేజ్ మీద కూడా పరిస్థితిని బట్టి, అంటే అటువైపు నుంచి వెహికులర్ మూమెంటు కష్టమవుతుంది. సో వెహికులర్ మూమెంటు రేపటి నుంచి ఆ, పరిస్థితిని బట్టి డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నాము. సో తదనుగుణంగా ప్రజలకు ఎప్పటికప్పుడు సమాచారం అందజేస్తూ వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ట్రాఫిక్ డైవర్షన్ చేపట్టడం జరుగుతుంది.